Hyderabad, Secunderabad జంట నగర ప్రజలారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఎలా ఉన్నారు? మీరంతా బాగున్నారు కదా? మరి ప్రతి నెల రెండవ శనివారం సికింద్రాబాద్లో ఉన్న వైఎంసీఏ ఫంక్షన్ హాల్లో పరిశుద్ధాత్మ తైలాభిషేక మహోత్సవం పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ నుంచి జరుగుతుంది కదా. ఈ ఆరాధనలో మరి గొప్ప గొప్ప కార్యాలు పరిశుద్ధాత్మ దేవుడు జరిగిస్తున్నారు. మరి ఈ నెల అనగా జూలై పన్నెండవ తారీఖున ఉదయకాలం తొమ్మిది గంటలకే వైఎంసీఏ ఫంక్షన్ హాల్లో ఈ ఆరాధన జరగబోతుంది. ఈ ఆరాధనలో అద్భుతమైన శక్తివంతమైన ఆరాధన మనం అందరం కూడా చేయబోతున్నాం. మరి ఆనాడు ఆది అపోస్తుల కాలంలో జరిగిన అద్భుత ఆశ్చర్య కార్యాలు, విడుదల, స్వస్థత, రక్షణ కార్యాలు మనమందరం కూడా చూడబోతున్నాం. కనుక మీ కుటుంబాలతో కలిసి రండి, మీ బంధువులు స్నేహితులను తీసుకురండి, దైవదీవెనలు పొందండి. యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, లేచి ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఉన్నారని నమ్ముతున్నాను. అంత మాత్రమే కాదు, మనమందరం కూడా దేవుని మాటల ద్వారా బ్రతికించబడుతున్నాం కదా. దేవుని వాక్యం సెలవిస్తుంది ఏంటంటే, మరి ప్రతి మానవుడు జీవించేది రొట్టె వలన మాత్రం కాదు, కానీ దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాట వలన జీవించునని దేవుని వాక్యం సెలవిస్తుంది. అవును కదా? మనమందరం కూడా దేవుని యొక్క మాటల ద్వారా జీవిస్తున్నాం. ప్రియ దేవుని పిల్లలారా, ఈ దినం దేవుడు శ్రేష్టమైన వాగ్దానం ద్వారా మనం బలపరచడానికి మన ముందుకు చక్కటి వాక్యాన్ని తీసుకొని వచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం. ఇర్మియా గ్రంథము ముప్పై తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని చదువుకుందాం. నీవు నన్ను నమ్ముకొంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించేదను. Praise the Lord. ఎంత శ్రేష్టమైన మాట అండి. దేవుడు మాట్లాడుతున్నారు, నీవు నన్ను నమ్ముకున్నావు గనుక నేను నిన్ను నిశ్చయముగా తప్పించేదను. దేవుని మాట ఏదైనా ఖచ్చితంగా ఉంటుంది. నిశ్చయము అంటే ఖచ్చితంగా ఆయన చెప్పే దేవుడై ఉన్నాడు. ఆయన ఏ మాట ఏ ఆయన ఏ వాగ్దానం చేసినా, ఏ మాట మనకిచ్చినా నిశ్చయంగా ప్రభు తెలియజేసే దేవుడై ఉన్నాడు. ఇప్పుడు దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నారు, నువ్వు నన్ను నమ్ముకున్నావు కదా, మరి నిన్ను ప్రతి పరిస్థితి నుంచి నేను తప్పిస్తాను. ఏ పరిస్థితిలో నువ్వు భయపడుతున్నావో, ఏ పరిస్థితిని చూసి నువ్వు భయపడుతున్నావో, మరి ఏ యొక్క అనారోగ్యాన్ని చూసి నువ్వు భయపడుతున్నావో, ఏ అప్పును చూసి నువ్వు భయపడుతున్నావో, ఏ యొక్క నిందను చూసి నువ్వు భయపడుతున్నావో, ఏ కష్టాన్ని చూసి నువ్వు భయపడుతున్నావో, ఏ శ్రమను చూసి భయపడుతున్నావో, అలాగే మరి ఒక ఏ మనుషులను చూసి నువ్వు భయపడుతున్నావో, దేవుడు అంటున్నాడు అందరి నుంచి అన్నిటి నుంచి నేను నిన్ను తప్పిస్తా. కారణం ఏంటంటే నువ్వు నన్ను నమ్ముకున్నావు కదా. అవునండి, మనం దేవుని వాక్యం సెలవిస్తుంది, మనుషులు నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. అవునండి, మనుషులు నమ్ముకుంటే మనకి ఎటువంటి సహాయం రాదు. కానీ దేవుణ్ణి మనం నమ్ముకున్నప్పుడు ఆయన మనల్ని ప్రతి ప్రతికూలమైన పరిస్థితి నుంచి తప్పించే దేవుడు అన్నాడు. ఆయనతో ప్రభు, ఆయన నీతో మాట్లాడుతున్నాడు. నా ప్రభు, మన ప్రభు మనతో మాట్లాడుతున్నారు. ఆయన అంటున్నారు, నువ్వు నన్ను నన్ను నమ్ముకున్నావు కదా బిడ్డ, నేను ప్రతి పరిస్థితి నుంచి తప్పిస్తా. ఎలా? నిశ్చయముగా నువ్వు తప్పించబడబోతున్నావు. ప్రతి అనారోగ్యం నుంచి, ప్రతి వేదన నుంచి, కష్టాల నుంచి, అప్పుల నుంచి, అనారోగ్య పరిస్థితుల నుంచి, ప్రతి ఒక్క శోధన నుంచి, శత్రుకాడి నుంచి దేవుడు నిన్ను తప్పించబోతున్నాడు. చూడు, మరి ఆయన పిల్లలైన ఇజ్రాయేల్ని కావచ్చు, మరి ఆయన బిడ్డ అయిన దావీదును కావచ్చు, ప్రతి ఒక్క పరిస్థితుల నుంచి తప్పించుకుంటూ వచ్చాడు కదా. శత్రువులు తరుముతూ వచ్చారు దావీదుని, శత్రువులు చంపాలని చూశారు దావీదుని. కానీ దావీదు దావీదుని దేవుడు తప్పించుకుంటూ వెళ్ళాడు. కారణం ఏంటంటే దావీదు దేవుణ్ణి నమ్ముకున్నాడు. నువ్వు కూడా దేవుణ్ణి నమ్ముకున్నావు కదా, యేసయ్యని నమ్ముకున్నావు కదా, నువ్వు ఆయన బిడ్డవు కదా. మరి ఆయన నీకు చెప్తున్నారు ఈ రోజున, నిన్ను ప్రతి పరిస్థితి నుంచి, ప్రతికూలత నుంచి నేను తప్పిస్తాను, నువ్వు ధైర్యంగా ఉండు అని ప్రభు నీకు సెలవిస్తున్నారు. ఈ మాటను బట్టి ధైర్యం తెచ్చుకుంటావా? ఈ మాటను నమ్ముతావా? ఈ వాగ్దాన్ని హృదయంలోకి రిసీవ్ చేసుకుంటావా? అయితే ఈ వాగ్దానం నీ హృదయంలో నెరవేర్చబోతున్నాడు నా దేవుడు. మరి ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడను కాక. కలిసి ప్రార్థన చేసుకుందాం అందరూ. Thank you father. పరిశుద్ధుడ మహోన్నతుడగు దేవానికి వందనాలు, స్తోత్రాలు. ఉదయకాలపు వేళ మీరు ఇచ్చిన వాగ్దానం కొరకే వందనాలు. అయ్యా, నువ్వు నన్ను నమ్ముకున్నావు గనుక నేను నిన్ను తప్పించదనని వాగ్దానం ఇచ్చావు. ప్రభా నాయనా, ఏ పరిస్థితిని బట్టి నీ బిడ్డలు కృంగిపోయి ఉన్నారో, ఇది మా వల్ల కాదు, మేము ఇది సాధించలేము, ఇది పొందుకోలేము, ఈ అప్పు తీర్చలేము, ఈ రోగం మా నుంచి పోదు అని ఎంతగా ప్రభా బాధపడుతున్నారో, ఈ పరిస్థితుల నుంచి మమ్మల్ని ఎవరు తప్పిస్తారు, ఈ శత్రువు కాడి నుంచి ఎవరు మమ్మల్ని తప్పిస్తారని ఒకవేళ కృంగిపోయి ఉన్నారేమో, అందుకే నీ బిడ్డలతో మాట్లాడుతూ వచ్చావు. నువ్వు నన్ను నమ్ముకున్నావు కనుక నేను నిశ్చయముగా తప్పిస్తానన్నా. అయ్యా, నువ్వు మాట ఇస్తే మాటే, అయ్యా నువ్వు మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు అయినా అయ్యా ఈ వాగ్దానం వింటున్న ప్రతి వారి జీవితంలో అయ్యా ఏ ప్రతికూలత ఉందో ఆ ప్రతికూలమైన పరిస్థితి నుంచి వారిని తప్పించు. ప్రతి రోగపు కాడి నుంచి వారిని తప్పించు. అప్పుల భారం నుంచి వారిని తప్పించు. ప్రభానికే స్తోత్ర. ప్రతి శత్రు కాడి వారి నుంచి తొలగిపోవునుగా యేసు నామంలో. అయ్యా నీకే వందనాలు స్తోత్రాలు నాయన. అయ్యా ప్రతి ఒక్కరిని కూడా దీవించి ఆశీర్వదించండి. ఆ నాయన సంపూర్ణ ఆరోగ్యాలతో నీ బిడ్డలు నింపండి ప్రభా. ఆత్మికంగా బలపరచండి ప్రభా. అయ్యా తండ్రి వారికి కావలసిన ప్రతి విధమైన సహాయాన్ని మీరు అందించండి. అయ్యా చదువుకునే జాబ్స్ కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి జాబుల్లో వారిని స్థిరపరచండి. ఈరోజు ప్రభా ఎవరైతే మ్యారేజ్ డేస్ బాడీస్ చేసుకుంటున్నారో వారందరి జీవితాల్లో నీ నూతన కార్యాలు జరుగునుగా మేము ప్రకటిస్తున్నాం. దేవానికి స్తోత్రాలయ్యా. ఈ దినం అంతా నీ ప్రజెన్స్ మాతో ఉంచి నడిపించండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.